చురుకుగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారిని ఈరోజు మరొక అక్రమ కేసులో అరెస్టు చేసి జైలుకి పంపారు. ఎంతవరకు ఈ ప్రభుత్వం ఈ జైలు అధికారులు తెగిస్తున్నారంటే, అతను సీనియర్ మాజీ శాసనసభ్యుడిగా, మాజీ కేబినెట్ హోదాలో ఉన్న ప్రభుత్వం విప్పుగా సాక్షాత్ న్యాయస్థానం అతనికి స్పెషల్ కేటగిరీ కింద ఫెసిలిటీ ఇస్తే ఆ ఫెసిలిటీని కూడా మేము అమలు చేయము, మేము అమలు చేయడం లేదు అని మీరు న్యాయస్థానం చెప్పుకో అని చెప్తున్నారంట. బరి తెగింపు ఏది కూడా ఉండదు. న్యాయస్థానాలు ఇచ్చిన ఆదేశాలను కూడా మేము లెక్క చేయము, మీకు మీ కోర్టుగా చెప్పుకోండి అంటున్నారంటే నీ ఎంత అనుకుంటున్నారు? ప్రజాస్వామ్యం అనేది మర్చిపోయారు. ఒకటి మటుకు చెప్తున్నా స్పష్టంగా, కాలం అన్నిటినీ గమనిస్తూనే ఉంటుంది, ప్రకృతి ప్రతి ఒక్కటి దగ్గరగా చూస్తూనే ఉంటుంది, ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈరోజు ఏసీ గదుల్లో కూర్చొని నాయకులు చెప్పారని, కూటమి ప్రభుత్వం నాయకులు చెప్పారని ఏ అధికారి అయితే ఎగిరెగిరి పడుతున్నారు, ఏ అధికారి అయితే మీ న్యాయస్థానాన్ని కూడా లెక్క చేయము, మా కూటమి ప్రభుత్వం చెప్పింది న్యాయస్థానం కన్నా గొప్ప, మేము చేసిందే మా నాయకులు, మా కూటమి నాయకులు చెప్పిందే మేము పాటిస్తామన్నటువంటి ప్రతి అధికారి కూడా ఒక్కటే గుర్తుంచుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీల నాయకులు ఎవరైతే ఈరోజు ఆదేశాలు ఇస్తున్నారో వీళ్ళెవరు కూడా మూడు సంవత్సరాల తర్వాత మీకు ఎవరు కనబడరు. వీళ్ళు ఎక్కడుంటారో కూడా తెలియదు, ఎక్కడికి వెళతారో కూడా తెలియదు. ఆ రోజు మీ పరిస్థితి ఏంటని అడుగుతున్నా. మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు వెనకాల కనబడదు, శూన్యమే. మీరే ఒంటరిగా మిగులుతారు. ఆ రోజు మీ పైన జాలి కూడా చూపించే వాళ్ళు చివరికి మీ కుటుంబ సభ్యులు కూడా మీ పైన జాలి చూపించరు. ఎందుకంటే ఆ రోజు నువ్వు చేసిన తప్పుకి, నువ్వు పడ్డ తొందరపాటుకి, నువ్వు డెమోక్రసీని చేసినటువంటి నాశనానికి, కనీస హక్కులని కాల రాసినందుకు ఎవరో మాట విని మీరు ఈరోజు చేస్తున్న అధికార దుర్వినియోగానికి ఆ రోజు మీ దాకా వచ్చినప్పుడు, మీకు శిక్ష దాకా వచ్చినప్పుడు మీరు ఎంత పెయిన్ ఉంటుందో ఆ రోజు వరకు మీకు అర్థం కాదు. అనుభవంతో చెప్తున్నా, చాలామంది అధికారులు ఇలాంటి తప్పులు చేసి తర్వాత పశ్చాత్తాపడ్డా కూడా తప్పించుకోలేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్నే మా నాయకుడు చెప్పినట్టు సుప్రీంకోర్టు వరకు తలుపు తట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడమే కాదు, మా ప్రభుత్వం రాకముందు కూడా న్యాయస్థానాలని ఖచ్చితంగా తలుపులు తట్టి న్యాయం కోరుతాం, న్యాయం జరుగుతుంది.
మరలా చెప్తున్నా, పోరాటాలతో పుట్టినటువంటి, పోరాటాలతో పురుడు పోసుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కేసులకు, బెదిరింపులకు, దౌర్జన్యాలకు, ఇలాంటి అరెస్టులకు, ఇలాంటి వేధింపులకు భయపడుతుంది అనుకుంటే అంతకన్నా మీకు పొరపాటు లేదు. భయపడే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా లేరని చాలా స్పష్టంగా తెలియజేస్తూ, అధికారులు న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడుతూ, రూల్స్ను పాటిస్తూ, ఇప్పటివరకు జరిగినటువంటి తెలుసో తెలియకో మీరు చేసినటువంటి తప్పులని ఇప్పటికైనా సరిదిద్దుకొని మీరు చదువుకున్న చదువుకు మీ ఉద్యోగ ధర్మాన్ని సక్రమంగా మీ కర్తవ్యాన్ని నెరవేర్తిస్తారని, భవిష్యత్తులో పశ్చాత్తాప పడ్డా కూడా తప్పించుకోలేనటువంటి శిక్షలను పొందొద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తూ సెలవు.